వ్య‌వ‌సాయం చేస్తూనే ఆ గ్రామస్తులు కోటీశ్వరులయ్యారు. అది ఎలాగో చూద్దాం. ఏ రంగంలోనైనా ఏ వ్యక్తి అయినా వ్యాపారం చేస్తేనే కోటీశ్వరుడవుతాడు. కానీ చైనాలోని ఆ గ్రామవాసులు మాత్రం అలా కాదు. కేవలం వ్యవసాయం చేస్తేనే కోటీశ్వరులుగా మారారు. అవును, మీరు వింటున్నది నిజమే. చైనాలో ఉన్న Huaxi అనే గ్రామంలో అందరూ కోటీశ్వరులే, ఒక్కరు కూడా పేదలు లేరు. పైగా అందరికీ ఖరీదైన విల్లాలు, కార్లు ఉన్నాయి. కానీ వారు ఇప్పటికీ చేస్తుంది వ్యవసాయమే. పాడి పశువుల పెంపకం, వ్యవసాయం, ఇవే ఆ గ్రామవాసులకు ఆదాయ వనరు. ఈ క్రమంలోనే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరి దృష్టి ఆ గ్రామంపై పడుతుంది. అయితే ఆ గ్రామం అంతటి ప్రగతి సాధించడానికి కారణం ఒకే ఒక వ్యక్తి, ఆయనే యురెన్ బావో. 1961లో Huaxi గ్రామానికి తన కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా యురెన్ బావో ఎంపికైన నాటి నుంచి నేటి వరకు ఆ గ్రామం ప్రగతి పథంలో దూసుకుపోతుంది. Huaxi గ్రామం ఉండేది చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో మాత్రమే. అయితే అక్కడ 1600 కుటుంబాలు ఉన్నాయి. వారు దశాబ్దాల నుంచి ఎంతో సమిష్టిగా ఉంటూ అందరూ కలిసి వ్యవసాయం, పశువుల పెంపకం చేస్తూ వస్తున్నారు. ఆ గ్రామంలో ఖరీదైన కార్లతో పాటు ఎడ్ల బండ్లు, ఆవులు సర్వసాధారణంగా కనిపిస్తాయి. ఏటా ఈ గ్రామం ఎంతో అభివృద్ధి సాధించడంతో దానికి చుట్టుపక్కల ఎన్నో పరిశ్రమలు వెలిశాయి. అందులో ప్రధానమైనవి వ్యవసాయ ఆధార పరిశ్రమలే. స్టీల్ మిల్స్, టెక్స్టైల్స్ పార్కులు కూడా ఈ గ్రామం చుట్టుపక్కల రావడంతో ఇప్పుడు అక్కడ ఎన్నో వేల మందికి ఉపాధి దొరుకుతుంది. ఆ గ్రామ వాసులందరూ పలు పరిశ్రమల్లో వాటాదారులుగా ఉన్నారు. వారికి ఏటా కొన్ని లక్షల డాలర్లు ఆదాయం కూడా వస్తుంది. ఇప్పుడు ఆ గ్రామంలోని అందరూ కోటీశ్వరులే. అయినా ఇప్పటికీ వారు సేద్యం చేస్తూనే జీవనం సాగిస్తున్నారు. 55 ఏళ్లుగా వారు ప్రగతి పథంలో దూసుకెళ్తూ ఎలాంటి వివాదాలు లేకుండా జీవనం సాగిస్తూ వివాదాలు లేకుండా జీవిస్తుండటంతో వారి గ్రామం ప్రపంచంలోనే ఆదర్శ గ్రామంగా రికార్డవుతుంది. దీంతో అక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య కూడా పెరుగుతుంది. Huaxi గ్రామానికి వచ్చే సందర్శకుల కోసం 328 మీటర్ల ఎత్తైన 60 అంతస్తుల భవనాన్ని నిర్మించారు. ఇది చూసేందుకు వరల్డ్ ట్రేడ్ సెంటర్లా ఉంటుంది. అందులో సందర్శకులకు అన్ని సదుపాయాలు ఉంటాయి. వారు కావలసినన్ని రోజులు అక్కడ బస చేసి వెళ్ళిపోతుంటారు. అయితే అక్కడి ఖరీదైన ఆవు ధర ఎంతో తెలుసా? అక్షరాల మన కరెన్సీలో 48 కోట్లు. ఇదే కాదు, ఇంకా ఇలాంటి ఎన్నో విశేషాలను Huaxi గ్రామం సొంతం చేసుకుంది. ఈ గ్రామంలో ఆ గ్రామానికి ప్రగతి పదంలో నిలిపిన యురెన్ బావో ఇప్పటికీ జీవించే ఉన్నారు. ఆయన వయసు ఇప్పుడు 86 ఏళ్లు. అయితే వృద్ధాప్యం కారణంగా ఇప్పుడు ఆయన ఆ గ్రామవాసుల పనుల్లో భాగస్వామ్యం కాలేకపోతున్నారు. కానీ ఆయన కొడుకు ఆ గ్రామ కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా ఇప్పుడు అక్కడ ప్రజలకు సేవలు అందిస్తూ గ్రామాన్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇప్పుడిక్కడ ప్రజలకు వంట గ్యాస్, వైద్యం, వంట నూనె వంటి సౌకర్యాలను ఉచితంగానే అందిస్తున్నారు. ఈ క్రమంలో ఆ గ్రామం చైనా దుబాయ్గా పేరుగాంచింది కూడా. దాన్ని ఇప్పటి వరకు 20 లక్షల మంది పర్యాటకులు సందర్శించారు.
అయినా ఇంకా ఎంతో మంది ఇప్పటికి వస్తూనే ఉంటారు. ఒకప్పుడు గుడిసెల్లా ఉన్న ఆ ప్రాంతం ఇప్పుడు ఖరీదైన విల్లాలు, కార్లుగా నిలయంగా మారిందంటే అక్కడి ప్రజల సమిష్టి కృషి, దాన్ని నడిపించేందుకు ఓ బలమైన నాయకుడు ఎంతటి శ్రమపడ్డారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అందుకే అంటారు, ఇలాంటి నాయకులు కనీసం ఊరికొకరైనా ఉండాలని.
For more details, please subscribe Newsmarg.